గడిచిన ఆదివారం దేవునికి బహు మహిమకరముగా జరిగిన ప్రభుబల్ల ఆరాధనలు. స్వచ్ఛమైన వాక్యం కొరకు పల్లె పట్టణ పరిసర ప్రాంతాల నుంచి వేలాది మందిగా తరలివచ్చిన దేవుని ప్రజలు, ఆత్మతో సత్యముతో ఆరాధించి దేవుణ్ణి మహిమపరిచిన విశ్వాసులు. దైవజనులు డాక్టర్ పి సతీష్ కుమార్ గారు బహు శక్తివంతమైన సందేశాన్ని అందించారు.
ప్రియ సహోదరి సహోదరులు, మీ జీవితంలో ప్రతి పని ప్రార్థనతో ప్రారంభిస్తే మంచిది. గడప దాటి వెళ్ళిన నువ్వు తిరిగి గడప దాటి ఇంట్లోకి వస్తావనే గ్యారంటీ లేనటువంటి రోజుల్లో మనం జీవిస్తున్నాం. మనకు వ్యతిరేకంగా సైతాను నియమించిన ప్రతి ఆలోచనను, అపాయాన్ని, ఆపదను మన ప్రార్థన జయిస్తుంది. కాబట్టి సంగమా, ఈ పనిని, ఈ ప్రయాణాన్ని, ఈ ప్రయత్నాలను ప్రార్థనతో ప్రారంభించండి ప్రతి దినాన్ని.
అంతమాత్రమే కాకుండా సండే స్కూల్ ద్వారా ఆత్మీయ పాఠాలు నేర్చుకున్న చిన్నారులు, అలాగే దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి సభ్యునికి ప్రేమ విందు మరియు దేవుని దీవెనలు పొందుకుని సంతోషంగా తిరిగి వెళ్లిన దేవుని ప్రజలు. మీరు కూడా వచ్చి ఈ దివ్యమైన మందిరాన్ని దర్శించి దేవుని దీవెనలు పొందండి. షలోం.